మనతోటి తిరుత్తణి వేణుగోపాల్ గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. వేణుగోపాల్ గారు, good morning sir.
Good morning Brahmanaidu గారు.
మొత్తానికి ఓటమి భయంతో అన్ని వర్గాలకి టికెట్లు ఇవ్వాలనేటువంటి ఒక సామాజిక న్యాయాన్ని వైసీపీ అమలు చేస్తుంది అని ప్రతిపక్షాల విమర్శలకు ఏం సమాధానం చెప్తారు?
బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి నా శుభోదయం, అదేవిధంగా నమస్కారం. బ్రహ్మనాయుడు గారు, ఈరోజు ఎస్సీకి కానీ, ఎస్టీకి కానీ, బీసీకి కానీ, మైనార్టీలకు కానీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా న్యాయం చేస్తూ ఉండేది అంతో ఇంతో అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమేనేసి ఈరోజు మేము గర్వంగా చెప్తున్నాం. ఈరోజు ఏదైతే అధికారంలో ఫిఫ్టీ పర్సెంట్, సంపదలో ఫిఫ్టీ పర్సెంట్, అదేవిధంగా గౌరవంలో, బడ్జెట్లో, విద్య, వైద్యంలో అన్ని రకాలుగా ఈరోజు ఈ సామాజిక వర్గానికి ఏదైతే పేదవారైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గానికి ఈరోజు పెద్ద ఎత్తున న్యాయం చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు అనేసి ఈరోజు ఎస్సీ గురించి, బీసీల గురించి ఎవరైతే గత నలభై నాలుగైదు శతాబ్దాలుగా కొట్లాడుతున్నారో వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈరోజు ఎనిమిది రాజకీయ పార్టీలు ఉన్నాయి భారతదేశంలో, బీసీ రాజకీయ పార్టీలు. తొమ్మిది ముఖ్యమంత్రులు ఉన్నారు, బీసీ ముఖ్యమంత్రులు. వీళ్ళెవరూ చేయలేటటువంటి పని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పార్లమెంట్లో బిల్లు పెట్టి B C bill fifty percent reservation ఇవ్వాలి వాళ్ళకి అని చెప్పేసి ఈరోజు బీసీ బిల్లు తేవడం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్ప డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎవరన్నా తెచ్చారా? ఇవన్నీ మనం చూసుకోవాలి. ఏదో విమర్శిస్తున్నాం కదా అనేసి విమర్శించడం కాదు, ఏదైనా చేస్తే చేశాడని, చేయలేదంటే చేయలేదని చెప్పాలి. ఈరోజు దాదాపు రాష్ట్రంలో ఎనభై ఐదు వేల మంది ఏదైతే అధికారంలో ఉన్నారు, సర్పంచుల రూపంలో కానీ, వార్డు మెంబర్లో కానీ, కౌన్సిలర్లో కానీ, కార్పొరేటర్లో కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, మేయర్లు కానీ, ఇలా దాదాపు ఎనభై ఐదు వేల మంది ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున అధికారం అనుభవిస్తున్నారు. అంటే ఈరోజు ఇవన్నీ మేము ఎందుకురా చెప్తున్నామంటే, ఏదో ఇప్పుడు రాబోయే ఎన్నికల కోసమే జగన్మోహన్ రెడ్డి గారు బీసీ జెండా మోస్తున్నాడు అనడం తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పార్టీ పెట్టాడో ఆ పార్టీ పెట్టిన రోజు నుంచి ఏదైతే తన సాయి శక్తుల ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి న్యాయం చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈరోజు చూస్తే డిప్యూటీ సీఎంలో రెండు సార్లు ఐదు మందిని సెలెక్ట్ చేస్తే దాంట్లో నలుగురు నలుగురికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ స్పీకర్ బీసీ, శాసన మండలి చైర్మన్ ఎస్సీ, అదేవిధంగా శాసనసభ డిప్యూటీ చైర్మన్ ఏదైతే మైనార్టీకి సంబంధించిన మహిళ, అదేవిధంగా ఏదైతే రాజ్యసభకి ఎనిమిది మంది ఉంటే దాంట్లో నలుగురిని బీసీగా అపాయింట్ చేయడం జరిగింది. శాసనసభ మండలిలో ఎమ్మెల్సీలు ముప్పై రెండు మంది ఉంటే దాంట్లో దాదాపు పద్దెనిమిది మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి అవకాశం కల్పించడం జరిగింది. తొంభై ఎనిమిది మంది మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ నగర చైర్మన్లు, నగర పంచాయతీ చైర్మన్లు ఉంటే దాంట్లో దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు సెవెంటీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఎంపీపీలు ఆరు వందల నలభై ఎనిమిది మంది ఉంటే ఆరు వందల ముప్పై ఏడు మంది గెలిస్తే దాంట్లో sixty six point seven percent ఇవ్వడం జరిగింది. జెడ్పీ చైర్మన్ పదమూడు గాను దాదాపు తొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేశాడని గత పార్టీ పెట్టినప్పటి నుంచి చెప్పగలుగుతాం మేము. కానీ ఈరోజు ఏదో రేపు ఎన్నికలు వస్తుంది, ఏదో చంద్రబాబు నాయుడు సామాజిక న్యాయం చేస్తున్నాడు కాబట్టి మనం చేయాలని చేయడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీయే సామాజిక న్యాయం చేయాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు న్యాయం చేయాలి, పేదవాడి పక్కన ఎవరు నిలబడడం లేదు, మాటలు చెప్తున్నారే కానీ ఎవరు కానీ చేతల్లో చూపించడం లేదనేసి ఈరోజు పెద్ద ఎత్తున పేదవాడి పక్కన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఈరోజు సంక్షేమం ఇస్తున్నా సంక్షేమాన్ని అడ్డుకుంటున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకుంటున్నారు ప్రతిపక్షాలు. పెత్తందారుల పక్కన మాత్రం ఎకరాల ఎకరాలు దోచిపెడుతున్నారు, పేదవాడికి మాత్రం సెంటు భూమి ఇస్తే అడ్డుకుంటారు. ఇలా ఏదైతే ప్రతిపక్షాలన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే పేదవాడి పక్కన ఉన్నాడు, ఆయన ఉండకూడదని చెప్పి టార్గెట్ చేసి ఈరోజు దుష్ట చతుష్టం మొత్తం ఈరోజు విషం చిమ్మే కార్యక్రమాన్ని చేస్తుంది.
ఈ దుష్ట చతుష్టయంలో షర్మిల గారను సునీత గారు కూడా ఉన్నారా?
ఈరోజు ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్న అభివృద్ధిని సంక్షేమాన్ని అడ్డుకున్న వాళ్ళందరూ దుష్ట చతుష్టంలో ఇంక్లూడే, వాళ్ళందరూ విషం చిమ్ముతున్నారు. ఈరోజు ఎల్లో మీడియాలు చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారిని జీర్ణించుకోలేక ఏ విధంగా విషం చిమ్ముతున్నారో ఆ పత్రికలు చూస్తే అర్థమవుతారు. ఈరోజు దాదాపు ఈ అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు రెండు లక్షల పదమూడు వేల ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ ఎందుకు వదలలేదు అంటారు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇచ్చిన ముప్పై ఐదు వేల జాబులు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు యాభై ఆరు నెలలు దాదాపు రెండు లక్షల పదమూడు వేల ఉద్యోగాలు ఇస్తే జాబ్ క్యాలెండర్లో వదలలేదని చెప్పి రాస్తారు. అంటే చంద్రబాబు నాయుడు ఎక్కువ ఉద్యోగాలు వదిలాడా, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఉద్యోగాలు వదిలాడా? అట్లా ప్రతి విషయంలో ఈరోజు దాదాపు పెట్టుబడుల్లో ఏదైతే ఉద్యోగాల్లో కానీ, పెట్టుబడిలో కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజీలో కానీ, అదేవిధంగా పోర్టులో కానీ, ఇటు రకరకాలుగా అభివృద్ధి చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు. కేవలం చంద్రబాబు నాయుడు దేశాన్ని ఉద్ధరించాడు. మరి దేశాన్ని ఉద్ధరించనుంటే ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గ అభ్యర్థులను పెట్టడానికి ఎందుకు జనసేన, తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ అన్ని కూర్చొని పది రాజకీయ పార్టీలు కలిపి నూట డెబ్బై ఐదు నియోజకవర్గ అభ్యర్థులు పెట్టేదానికి భయపడుతున్నారు?
పెడతారు, టైం ఉంది కదా ఇంకా.
ఇంత రాష్ట్రాన్ని ఉద్ధరించనుంటే, ఇంత దేశాన్ని ఉద్ధరించనుంటే జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం పోటీగా అభ్యర్థులు పెట్టేదానికి కూడా భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం చేస్తూ నూట డెబ్బై ఐదులో అభ్యర్థులు ప్రకటించుకుంటూ పోతున్నాడు. ఈరోజు జనరల్ సీట్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇంత ధైర్యం ఎవరు చేస్తారు? బ్రహ్మనాయుడు గారు అడగండి.
మొత్తానికి సామాజిక న్యాయం కేవలం వైసీపీతోనే సాధ్యం అంటారు.
ఖచ్చితంగా
టీడీపీ జనసేన అవదా, సాధ్యం అవదా?
సార్, ఇక్కడ వాళ్ళే చెప్తున్నారు, మమ్మల్ని నూట ఇరవై కోట్లు దమ్మన్నారు, నూట యాభై కోట్లు దమ్మన్నాని రాయపాటి సాంబశివరావు, కేశినేని నాని లాంటి వాళ్ళే చెప్తున్నారు.
మీ పార్టీలోకి వచ్చిన తర్వాత చెప్తున్నారు వాళ్ళంతా.
కాబట్టి వాళ్ళకి ఏం చేస్తున్నారు? ఆ సామాజిక ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ అట్ట కాదు, సామాన్యుడికి కూడా ఈరోజు సామాన్యుడికి కూడా ఈరోజు రాజకీయ రాజ్యాధికారం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి చేతికారి చేతికి. ఈరోజు ఏదైతే పెద్ద ఎత్తున ఉన్న మహిళలకు కానీ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషను, అదేవిధంగా పేదవాళ్ళని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రిజర్వేషను, దీనికోసం కొట్లాడుతున్నది భారతదేశంలోనే కేంద్రంలో బిల్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారిని భారతదేశంలో అందరూ చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రతిపక్షాలు ఈ దుష్ట చతుష్టం, ఈ పత్రికలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పైన విషం జమ్మే కార్యక్రమం తప్ప వేరే ఏముంది?
రైట్ రైట్
అనునిత్యం కల్లాపుతో లేస్తే పొద్దుపోయేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి పైన విషం జమ్మడం తప్ప ఆయన చేసిన కార్యక్రమాలు ఏమైనా చెప్తున్నారా? పదిహేడు మే మెడికల్ కాలేజీలు చరిత్రలో ఎప్పుడు తీసుకురావాలి రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వస్తున్నారు.
రైట్
పోర్ట్లు, షిప్పింగ్ హార్బర్లు,
రైట్ మళ్ళీ వస్తాను వేణుగోపాల్ గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
పెట్టుబడులు.
మనతోటి జనసేన పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేట్ సింగల్ శాంతి ప్రసాద్ గారు ఉన్నారు. శాంతి ప్రసాద్ గారితో మాట్లాడుతాను.